Hi friends, welcome to my channel. ఈరోజైతే మన చేనుకైతే ట్రాక్టర్ రావడం జరిగింది. ఎందువలన అంటే మన దగ్గర అయితే వానలు పడుతున్నాయి ఫ్రెండ్స్. దానివలన మన చేనులో అయితే గడ్డి మొలుస్తుంది. గడ్డి మొలవకుండా అయితే మనమైతే ప్లవ్ వేపిస్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే ఐదు నాగళ్ళ plough friends. John Deere tractor ఇది, ఫార్టీ ఫైవ్ హెచ్పి గల ట్రాక్టర్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనమైతే ప్లవ్ వేపిస్తున్నాం. వాన పడినందుకు చాలా మెత్తగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా మంచిగా అయితే ప్లవ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. ప్లవ్ ఎలా వస్తుందని కూడా మీరైతే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లవ్ అయితే ఎలా వస్తుందో మీరైతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఐదు నాగేండ్ల ప్లవ్ అని పిలుస్తారు మా సైడు. మీ సైడు ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. మన భూమి సాయిల్ టైప్ వచ్చేసి ఇసుక ఫ్రెండ్స్. ఇదైతే ఒక్క వానకే చాలా మెత్తగా అయిపోతుంది. చాలా సన్న ఇసుక ఫ్రెండ్స్ ఇది. మా సైడ్ దీన్ని అయితే తువ్వా అని పిలుస్తాము. మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. దీనిలో అయితే మేమైతే ఓన్లీ వేరుశనగ, మినుములు మరియు అలచందలు మాత్రమే వేస్తాం ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా ఇసుక రాగెడ్లో ఏం వేస్తారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక టూ త్రీ మంత్స్లో మేమైతే వేరుశనగ వేయబోతున్నాం ఫ్రెండ్స్. దాని వీడియోలు కూడా వస్తాయి. కాకపోతే మీరైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకునండి ఫ్రెండ్స్. ప్లవ్ అయితే అందరిలా వేయకుండా చాలా వెరైటీగా అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇతనైతే ఫస్ట్ టైం అయితే మాకైతే వచ్చాడు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. అందరిలా కాకుండా అవతలికి వెళ్ళి మళ్ళీ గెనం దాటి మళ్ళీ తిప్పుకొని మళ్ళీ పొజిషన్లో పెట్టుకొని మళ్ళీ తిప్పి మళ్ళీ వస్తున్నాడు ఫ్రెండ్స్. దానివల్ల మనకైతే చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. అలా చేయడం వల్ల మనకైతే థర్టీ నుండి ఫార్టీ మినిట్స్ దాకా టైం పెరిగే అవకాశం ఉంటుంది. ఇది మన ఎకరా చేను వచ్చేసి సుమారుగా ఫార్టీ నుండి ఫిఫ్టీ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. కానీ ఇతను మాత్రం అలా కంప్లీట్ చేసేలా లేడు ఫ్రెండ్స్ అని నాకు అనిపిస్తుంది. ఇలా టైం వేస్ట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టైం అయితే ఎలా వేస్ట్ చేస్తున్నాడో చూసుకోవచ్చు. మళ్ళీ రివర్స్ వెళ్తే వెళ్తున్నాడు, మళ్ళీ ముందరకు పెట్టుకొని అయితే మళ్ళీ వచ్చాడు ఫ్రెండ్స్.
నా తోపు రాకుండా కానీ నెమ్మది చెప్పాలి.
ఇప్పుడు మా అన్న తీసే కుండ అయితే మేమైతే దిష్టి కోసం పెట్టాము ఫ్రెండ్స్. చేనుకైతే దిష్టి తగలకుండా మేమైతే పెట్టాము. అది అదైతే తీసి మళ్ళీ అక్కడ దున్ని మళ్ళీ పెట్టేస్తాం ఫ్రెండ్స్. మా అన్న అయితే ఇప్పుడు అది సైడ్కి పెట్టేస్తున్నాడు ఫ్రెండ్స్. అక్కడి దాకా అయితే మనకైతే పావు చేను అయితే అయిపోయినట్లు ఫ్రెండ్స్. సుమారుగా మనకి థర్టీ మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా టైం అయితే తీసుకున్నాడు ఫ్రెండ్స్ దున్నడానికి.
స్టంట్లు చేస్తున్నాడు అంతా.
నీళ్ళకనే.
తమ్ముళ్ళు ఏం పెడతా చెప్పు. దున్ని దాంట్లో పోతున్నాడు చూడండి ఫ్రెండ్స్. టైం అయితే చాలా వేస్ట్ అవుతుంది. దున్నే దాంట్లో అయితే తొక్కుతున్నాడు, కొట్టడానికి అయితే రావట్లేదు. దున్నడానికి అని చెప్పాను, కొట్టడానికి. చూడండి ఫ్రెండ్స్, దున్నడానికి అయితే రానట్టున్నది, కొట్ట స్టంట్లు చేయడానికి అయితే వచ్చినట్టున్నాడు బ్రో అయితే. మొత్తం స్టంట్లు అయితే చేస్తున్నాడు. జీరో కట్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం స్టంట్లు చేస్తున్నాడు. దున్నమంటే ఒక లైన్ లైన్ కొడితే ఎంతసేపులో అవుతుందో మీరే చెప్పండి ఫ్రెండ్స్. అలా లైన్ లైన్ కొట్టకుండా అయితే ఇలా వెళ్ళి మళ్ళీ ఆ కింది నుండి వచ్చి మళ్ళీ ఇలా వెళ్ళి మళ్ళీ ఆ కింది నుండి వెళ్ళి వచ్చినట్టయితే చాలా టైం అయితే మిగులుతుంది ఫ్రెండ్స్. ఇతనైతే అలా వెళ్ళి మళ్ళీ రివర్స్ తీసుకొని మళ్ళీ పొజిషన్లో పెట్టుకొని మళ్ళీ రావడం జరుగుతుంది. అలా అయితే చాలా టైం అయితే వేస్ట్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
అక్కడ మళ్ళీ గ్యాప్ అయితే ఇడిచాడు, మళ్ళీ వెనక్కి అయితే వెళ్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత టైం అయితే వేస్ట్ అయింది అక్కడైతే. మళ్ళీ అయితే వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, తప్పు దున్నింటే దున్నుతుంటే కూడా ఇలానే దున్నాలని చెప్తున్నాడు మా నాయన కూడా అయితే. ఎందుకంటే ఎక్స్ ఎక్స్పీరియన్స్డ్ మాట అయితే వింటలేడు మా డాడీ. <laughs> చూసుకోవచ్చు.
వీడియో లెంత్ అవుతుందని నేనైతే చేను అయిపోకముందులే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, మన ఎకరా భూమి దున్నడానికైతే గంట నలభై నిమిషాలు అయితే పట్టింది ఫ్రెండ్స్. పోయినసారి అటు పోయినసారి దున్నినప్పుడు మాత్రం మనకైతే గంట పట్టేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇతను డ్రైవర్ మారడం వల్ల చాలా టైం అయితే తీసుకున్నాడు. చాలా స్లోగా అనేది దున్నాడు ఫ్రెండ్స్. మీ దగ్గర ఎకరాన్ని ఎన్ని గంటల్లో దున్నుతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.